కార్తీకపురాణము 13వ అధ్యాయము 13వ రోజు పారాయణము. ఓ జనక చక్రవర్తి, కార్తీకమాసములో ఇంకా కూడా విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను, సావధానుడవై ఆలకించు. కార్తీకమాసములో నదీ స్నానం ముఖ్యము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునికి ఉపనయనము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయనమునకు అయ్యే ఖర్చు మొత్తం భరింప శక్యము కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినప్పటికీ ఆ కార్యమును నిర్వహించిన ఫలము దక్కుతుంది. ఈ విధముగా ఒక పేద బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినట్టయితే ఎంతటి మహాపాపము చేసినా, ఎంతటి దుష్కృత్యములు చేసినా, ఆఖరికి వ్యభిచారం చేసినా ఆ పాపములన్నీ తొలగిపోతాయి. ఎన్ని నూతులు తటాకములు త్రవ్వించినా ఇలా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయనము చేసినందువలన వచ్చే ఫలమునకు సరితుగవు. దీనికన్నా ముఖ్యమైనది కన్యాదానము. కార్తీకమాసములో భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసినట్టయితే తను తరించడమే కాక పితృదేవతలను కూడా తరింపజేసినవాడు కాగలడు. ఈ విషయాన్ని వివరంగా తెలియజేసే ఒక ఇతిహాసాన్ని నీకిప్పుడు చెబుతాను, శ్రద్ధగా వినమని ఈ విధంగా చెప్పనారంభించాడు. సువీర చరిత్ర. ద్వాపరయుగములో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు సూరుడు అయిన సువీరు దనే ఒక రాజుండేవాడు. ఆయన భార్య పేరు రూపవతి. ఒకసారి సువీరనకి శత్రురాజుల చేతిలో ఓడిపోయి భార్యతో అరణ్యమునకు పారిపోవలసిన దుస్థితి దాపురించింది. ధనహీనుడై నర్మదా నదీ తీరములో ఒక పర్ణశాలను నిర్మించుకొని కందముల ఫలాదుల తింటూ కాలము గడపసాగాడు. కొన్ని రోజుల కాతని భార్య ఒక బాలికకు జన్మనిచ్చింది. తల్లిదండ్రులు ఆ బిడ్డను అతిగారాభముతో పెంచసాగారు. క్షత్రియ వంశములో జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రునివలే దినదినాభివృద్ధి పొందుతూ అతి గారాబముతో పెరుగుచుండెను. ఆమె చూచువారలకు కనుల పండువుగా ముద్దులొలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండేది. రోజులు గడిచిన కొద్దీ యవ్వనవతియే ఆమె అందములో పూర్ణచంద్రుని వలె ప్రకాశించసాగింది. ఒకరోజు వనప్రస్థుని కుమారుడు ఆ అమ్మాయిని చూసి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెండ్లి చేయమని ఆ రాజును కోరాడు. అందుకా రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను చాలా బీదస్థితిలో ఉన్నాను. అష్టదరిద్రములు అనుభవిస్తున్నాను. మా కష్టములు తొలగడానికిగాను నాకు కొంత ధనమిచ్చినట్లయితే నా కుమారేనిచ్చి చేతు నని చెప్పాడు. తన చేతిలో రాగి పైసా అయినా లేకపోవడం చేత ఆ బాలిక మీదున్న మక్కువతో ఆ మునికుమారుడు నర్మదా తీరమున కుబేరుని గూర్చి ఘోర తపస్సు చేశాడు. కుబేరుని మెప్పించి ధనపాత్ర సంపాదించాడు. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమారేను ఆ మునికుమారునికిచ్చి పెండ్లి చేసి నూతన దంపతులిద్దరినీ అత్తవారింటికి పంపించాడు.
ఆ విధంగా ఆ మునికుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్లి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతా చెప్పి భార్యతో సుఖంగా జీవించసాగాడు. సువీరుడు ముని కుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉన్నాడు. ఆ విధంగా కొంతకాలము జరిగిన తర్వాత ఆ రాజు భార్యామణి మరొక బాలికకి జన్మనిచ్చింది. ఆ బిడ్డకు కూడా యుక్త వయస్సు రాగానే మరలా ఇంకెవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో వారు ఎదురుచూడసాగారు. ఒకానొక సాధుపుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదానదీ తీరమునకు స్నానార్థమై వస్తూ దారిలోనున్న సువీరుని కలుసుకొని, ఓయి, నీవెవరు? నీముఖ వర్చస్సు చూస్తుంటే రాజవంశములో జన్మించినవానిలాగా కనిపిస్తున్నావు. నీవి అరణ్యములో భార్యాబిడ్డలతో నివసించడానికి కారణమేమి అని ప్రశ్నించాడు. సువీరుడు, ఈ మహానుభావ, నేను ఒకప్పుడు వంగదేశముని పరిపాలించే రాజుని. నా పేరు సువీరుడు. నా రాజ్యమును శత్రువులు ఆక్రమించడం చేత భార్యా సమేతముగా ఈ అడవిలో నివసిస్తున్నాను. దరిద్రము కంటే కష్టమైనదేదీ లేదు కదా. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము కూడా లేదు. అదేవిధంగా భార్యా వియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. నేను రాజ్యభ్రష్టుడనైతిని. కాబట్టి ఈ కారడవిలోనే సకుటుంబముగా బ్రతుకుతున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. వారిలో మొదటి కుమార్తెను ఒక ముని పుత్రునికిచ్చి వాని వద్ద కొంతధనము పుచ్చుకున్నాను. దానితోనే ఇంతవరకు కాలక్షేపము చేయుచున్నాను అని తన గురించి సవివరంగా తెలియజేశాడా సువీరుడు. ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనా ధర్మసూక్ష్మములు ఆలోచింపక కన్యను అమ్ముకున్నావు. కన్యా విక్రయము మహాపాతకములలో ఒకటి. కన్యను విక్రయించినవారు అసుపత్రవన మనే నరకాన్ని అనుభవిస్తారు. అలా సంపాదించిన ద్రవ్యముతో దేవ, ముని, పితృదేవతా ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినా వారు నశిస్తారు. అంతేగాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతలు పుత్ర సంతతి కలుగకుండా శపిస్తారు. అదేవిధంగా కన్యను ధనమిచ్చుకొని పెండ్లాడిన వారు చేసేటటువంటి గృహస్థ ధర్మములు వ్యర్థమవడమేగాక అతడు మహానరకాన్ని అనుభవిస్తాడు. కన్యా విక్రయము చేసిన వారికి ప్రాయశ్చిత్తమే లేదని పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి రాబోయే కార్తీకమాసములో నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకి ధర్మబుద్ధగలవానికి కన్యాదానము చేయి. ఈ విధంగా చేస్తే నీవు గంగాస్నానము చేసిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలమును పొందుటేగాక మొదటి కన్యను అమ్మడం వలన మూటగట్టుకున్న పాప ఫలము కూడా తొలగిపోతుంది అని రాజునకు హితోపదేశము చేశాడు. అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యాబిడ్డలతోనూ సిరి సంపదలతోనూ సుఖముగా ఉండక చనిపోయిన తర్వాత వచ్చే ఏదో మోక్షము కోసము ప్రస్తుతమున్న అవకాశమును చేజేతులారా జార విడువమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణింపగలరు కాని ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్కచిక్కి శల్యమైయున్నవారిని లోకము గుర్తిస్తుందా? గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు. కాబట్టి నా రెండవ కుమార్తెను కూడా నేనడిగినంత ధనమెవరిస్తారో వారికే ఇచ్చి పెండ్లి చేస్తాను. అంతేకాని కన్యాదానము మాత్రము చేయను అని నిక్కచ్చిగా చెప్పాడు. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఆ తర్వాత కొంతకాలానికి సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకొనిపోయి యమలోకములో అసుపత్రవన మనే నరక భాగములో పడవేసి అనేక విధములుగా బాధించారు. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అనే రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన తర్వాత స్వర్గములో సర్వసౌఖ్యములు అనుభవిస్తుండేవాడు. సువీరుడు చేసిన కన్యావిక్రయము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరులు పాశములతో బంధించి స్వర్గము నుండి నరకమునకు తీసుకుని వచ్చారు. అప్పుడా శృతకీర్తి, నాకు తెలిసి ఉన్నంతవరకు ఇతరులకు ఉపకారమును చేసి దానధర్మాదులు యజ్ఞయాగాదులు చేసి ఉన్నాను. నాకీ దుర్గతి ఎందుకు కలిగిందో అని మనసులో అనుకుంటూ నిండుకొలువు తీరున్న యమధర్మరాజు దగ్గరికి వెళ్ళి నమస్కరించి, ప్రభూ, నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటి నంతటినీ సమంగా చూసే సమవర్తివి. నా జీవితకాలంలో నేనెన్నడూ ఏ పాపమూ చేయలేదు. నన్ను స్వర్గలోకము నుండి నరకమునకు తీసుకురావడానికి కారణమేమిటో సెలవియాల్సిందిగా కోరుకుంటున్నాను అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు యమధర్మరాజు శృతకీర్తిని చూసి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజుడవు, నీవెటువంటి దురాచారములు చేయలేదు. కాని నీ వంశీయుడైన సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ధనమునాశించి అమ్ముకున్నాడు. కన్యని అమ్ముకునేవారి పూర్వీకులు ఇటు 3 తరాలవారు, అటు 3 తరాలవారున్ను వారు ఎంతటి పుణ్యపురుషులైనా నరకమనుభవించడమేగాక నీచ జన్మలు ఎత్తవలసి ఉంటుంది. నీవు పుణ్యాత్ముడవని ధర్మాత్ముడవని నాకు తెలుసు. కాబట్టి నీకు ఒక ఉపాయాన్ని చెబుతాను విను అని ఇలా చెప్పసాగాడు. నీ వంశీయుడగు సువీరునకు ఇంకొక కుమార్తె ఉంది. ఆమె నర్మదా నది తీరాన తన తల్లి వద్ద పెరుగుతోంది. నా ఆశీర్వాదము వలన నీవు మానవ శరీరము దాల్చగలవు. నీవు అక్కడికి వెళ్ళి ఆ కన్యని వేదపండితుడు శీలవంతుడు అయిన ఒక విప్రునకు కార్తీకమసమున సాలంకృతముగా కన్యాదానము చేయించు.
ఆ విధముగా చేసినట్లయితే నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, మీ పితృగణములు కూడా స్వర్గలోకమును పొందగలరు. కార్తీకమాసములో సాలంకృత కన్యాదానము చేసినవాడు మహాపుణ్యాత్ముడవుతాడు. పుత్రికా సంతానము లేనివారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినా లేక విధివిధానముగా ఆంబోతునకు వివాహం చేసిన కన్యాదాన ఫలం దక్కుతుంది. కాబట్టి నీవు వెంటనే భూలోకమునకు వెళ్ళి నేను చెప్పినట్లు చేసి మీ పితృగణాలను తరింపజేయి మని చెప్పారు. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకుని నర్మదా తీరమున ఒక పర్ణ కుటీరములో నివసిస్తున్న సువీరుని భార్యను, కుమార్తెను చూసి సంతోషపడి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీకమాసమున సువీరుని రెండవ కుమారేను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చతుర్వేదములు చదివిన యొక్క బ్రాహ్మణ యువకునికిచ్చి అతివైభవంగా వివాహము చేశాడు. ఆ విధంగా కన్యాదానము చేయడం వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములో ఉన్న పితృ దేవతలను కలుసుకున్నాడు. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమవుతాయి. వివాహ విషయములో ఎవరికైనా మాట సహాయము చేసినా పుణ్యము కలుగుతుంది. కార్తీక మాసములో కన్యాదానము చేయాలని దీక్షభూని ఆచరించినవాడు విష్ణు సాన్నిధ్యము పొందుతాడు. శక్తి కలిగియుండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమును పొందగలడు. స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యమందలి 13వ అధ్యాయము 13వ రోజు పారాయణము సమాప్తము.